నా పేరు జి రాఘవరెడ్డి, పర్యావరణ ఇంజనీర్, రీజనల్ ఆఫీస్, ఒంగోలు అండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5 ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాము. అలాగే ఈ జూన్ 5వ తారీఖున ప్రజలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద, అలాగే ప్లాస్టిక్ వాడకాల మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ అవగాహన కార్యక్రమంలో ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల వచ్చే అనర్థాలు, ఎయిర్ పొల్యూషను, అలాగే ల్యాండ్ పొల్యూషను, అలాగే వాటర్ పొల్యూషన్ కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్లాస్టిక్ విరివిగా వాడడం వల్ల, వాటి యొక్క రీసైకిల్ లేకపోవడం వల్ల, ఆ టెక్నిక్స్ తెలియకపోవడం వల్ల ఈ వ్యర్థాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సంవత్సరానికి 9.3 million tons plastic waste ఉత్పత్తి అవుతూ ఉంది. దాంట్లో ఓన్లీ 20% మాత్రమే రీసైకిల్ జరుగుతూ ఉంది. మిగతా 7.4 మిలియన్ టన్స్ అనేది ల్యాండ్స్ మీద, అలాగే మున్సిపల్ డంప్ సైట్స్లో కాలుతా కనిపిస్తూ ఉంటాయి. అలాగే సముద్రాల్లో కూడా కలిసిపోవడం జరుగుతూ ఉంది. సో ఇంత దారుణంగా ఉంది ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల ప్రజలకి అవగాహన కల్పించాలని కాలుష్య నియంత్రణ మండలి తరపున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జనావాస కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మేము కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బజార్, అలాగే బాపూజీ మార్కెట్ ఏరియాస్లో, అలాగే రైతు బజార్లు, అలాగే మున్సిపాలిటీ ఏరియాస్ ఎక్కడైతే ఉన్నాయో, జనావాస కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో అక్కడ మైక్ ద్వారా, అలాగే కళాజాతర టీమ్స్ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ బదులు జూట్ బ్యాగ్స్, గుడ్డ సంచులు వాడాలని చెప్పి అవగాహన ముందు కల్పిస్తూ, తద్వారా ఈ యాజమాన్యం వారు ఎవరైతే ప్లాస్టిక్ కవర్స్ వాడతారో వారి మీద జరిమానాలు కూడా విధించడం జరుగుతూ ఉంది. దాని మీద కూడా మేము ఒక యాక్షన్ ప్లాన్ కూడా మున్సిపాలిటీ వాళ్ళతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాబోయే జూన్ 5కి మేము గుండ్లాపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒక ఇండస్ట్రియల్ ఎస్టేట్స్లో ప్రజలకు, అలాగే ఇండస్ట్రియల్ యూనిట్స్ వారికి ప్లాస్టిక్ వల్ల అనర్థాలు, అలాగే 30,000 ప్లాంటేషన్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకి జిల్లా కలెక్టర్ గారు తమీమ్ అన్సారీ గారు ఈరోజు ఒక ప్రోగ్రాము మనకి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో డిఎఫ్ఓ గారు, అలాగే ఏపీఐఐసీ జోనల్ మేనేజర్, కాలుష్య నియంత్రణ మండలి, అలాగే ఇతర అధికారులు కూడా వాళ్ళు వారి యొక్క ఇచ్చినటువంటి టార్గెట్స్ మేర ఈ plantation program, massive plantation program చేయాలని ప్రతిపాదించడం జరిగింది. దానికి గాను మేము ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి సుమారు 600 పరిశ్రమలకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు 30,000 ప్లాంటేషన్ జరుగుతుంది. అలాగే మనకి మొత్తం ఈ సీజన్, రైనీ సీజన్ అంతా అయ్యేటప్పటికి 4 ల్యాక్స్ ప్లాంటేషన్ జరగాలనేది మేము నిర్ధారించుకున్నాము. దాన్ని కూడా మేము ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుని ఉన్నాం. రేపు జరగబోయే కార్యక్రమం జూన్ 5వ తారీఖు మనకి ఎమ్మెల్యే గారు ఆహ్వానం, మన విజయ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. సో ఆయన ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడడం వల్ల ముఖ్యంగా మనకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్లో థాలేట్ అనే కాంపౌండ్ని వాడడం జరుగుతూ ఉంది. ఇది ప్లాస్టిక్ ఫ్లెక్సిబుల్గా ఉండడానికి ఈ కాంపౌండ్ వాడతారండి. ఈ కాంపౌండ్ ఎక్కువగా ఫ్లెక్సిబిలిటీ, ప్లాస్టిక్ ఫ్లెక్సిబిలిటీ పెంచడానికి కంపల్సరీగా వాడాలి. ఎప్పుడైతే ప్లాస్టిక్ వేడి నీటిలో కానీ ఏదైనా కావడం కానీ వేడి తగలడం కానీ జరిగితే కనుక ఈ థాలేట్స్ అనేవి దాంట్లో ఉన్నటువంటి వాటర్ కానీ లేదంటే ఏదైనా సొల్యూషన్ కానీ మిశ్రమం కానీ ఉంటే దాంట్లో కరుగుతుంది. కరగడం వల్ల ఇది మనుషుల్లో తీసుకోవడం ద్వారా ఏంటంటే దాంట్లో కార్సినోజన్ అనొచ్చు, లేదంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద దీని ప్రభావం పడుతూ ఉంది. ఈ ప్రభావం వల్ల 20 సంవత్సరాలకి 30 సంవత్సరాలకి అందరికీ నడుము నొప్పులు ఇలాంటి దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్లాస్టిక్ కాల్చడం వల్ల డయాక్సిన్స్, ఫ్యూరాన్స్ అనే విషవాయువులు బయటికి వస్తాయి. అవి పీల్చడం వలన క్యాన్సర్ కారకాలు కూడా అవుతాయి. అలాగే ప్లాస్టిక్ విరివిగా వాడడం వల్ల అవి సముద్రంలో కలవడం వల్ల జీవరాశులు అవి తెలియక అవి ఆహారం కింద తీసుకోవడం వల్ల కూడా వాటి ద్వారా మనకి మన ఫుడ్ చైన్లో కూడా వస్తుంది. మనం తెలియకుండానే మనం ప్లాస్టిక్ని తింటున్నాం. మన శరీరం కూడా ప్లాస్టిక్ ఉంది. సో ఎక్కడ చూసినా ప్లాస్టిక్. సో ప్రజలు వీటి మీద అవగాహన పెంచుకొని ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్లాస్టిక్ థిక్నెస్ అనేది మినిస్ట్రీ వారు, Environment and Forest and Climate Change వారు నోటిఫై చేసి ఉన్నారండి. ఈ నోటిఫికేషన్ సెప్టెంబర్ 22 సంవత్సరంలో మనకి జారీ చేశారు. దీని ప్రకారంగా ప్లాస్టిక్ థిక్నెస్ అనేది 120 మైక్రాన్స్ పైమాటే ఉండాలి, అంతకన్నా తక్కువ మాత్రం వాడకూడదు. అలా వాడితే కనుక అది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కింద పరిగణించి వారి మీద జరిమానా కూడా వేయడం జరుగుతూ ఉంది.